Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతీయ జనతా పార్టీతో పొత్తు ఎంత నష్టం చేకూరుస్తోంది అనే దానికి నిదర్శనంగా అనేక మంది అభ్యర్థులు ఈరోజు కనిపిస్తున్నారు. అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ nallamilli ramakrishna reddy గారికి ముందు జాబితాలోనే సీట్ కన్ఫర్మ్ చేస్తే ఈరోజు వచ్చి ఎవరో ఎంఎస్కే రాజుట ఆయనకి సీట్ బీజేపీ వాళ్ళు ఇచ్చేశారు, మాకు కావాల్సిందే అని. రేపో మాపు బుచ్చయ్య చౌదరి గారిది ఎవరు మన చౌదరి గారును కందుల దుర్గేష్ గారిదే పంచాయతీ ఒకటి అనుకుంటే ఇద్దరు కలిసి మళ్ళీ స్నేహితుల్లాగే లేదు నువ్వు ఇక్కడ పోటీ చేయి నేను అక్కడ పోటీ చేస్తాను, ఇద్దరు కూడా చక్కగా చేసుకున్నారు. నిడదవోలు రాజమండ్రి రూరల్ అని ఇద్దరు కష్టపడినటువంటి వాళ్ళే, వాళ్ళు సయోధ్య కుదిరింది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే రూరల్ సీట్కి బీజేపీ ఎసరు పెడుతోంది సోము వీర్రాజు కోసం. సో ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అంతా పెరుగుతూనే ఉందేమో అనేటువంటి అనుమానాలు చాలా ఎక్కువగా కలుగుతున్నాయి. సరే, nallamilli ramakrishna reddy గారు దాదాపు వాళ్ళ కుటుంబం 40 ఏళ్ల నుంచి కూడా రాజకీయాల్లో ఆ నియోజకవర్గం కోసం పాటుపడింది, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం పాటుపడింది, పార్టీ కోసమే కష్టపడుతుంది, కార్యకర్తలకు అండగా ఉంటూ వస్తుంది, కార్యకర్తలు కూడా కుటుంబాన్ని అలాగే ఆదరిస్తున్నారు. సో ఇప్పుడు nallamilli ramakrishna reddy గారు చాలా మనస్తాపంతో ఉన్నారు. అన్యాయం జరిగింది, ఇంత మోసపోతాం అనుకోలేదు, కోట్ల రూపాయల సొమ్ము ఖర్చు పెట్టి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి కేసులు పెట్టించుకొని దాడులు జరిపించుకోవడం అంటే ఆయన అంతటా ఆయన కదా, ఆయన మీద దాడులు చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఆయన ప్రాణాలు తీయడానికి కూడా లెక్క చేయలేదు. సో ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉంటే ఇప్పుడు కార్యకర్తలు కూడా మాకు అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా నించోండి, పార్టీలు పొత్తులు మనకు అవసరం లేదు, జరిగిన మోసం చాలు, మీరు ఇండిపెండెంట్గా నిల్చోండి, మేం గెలిపించుకుంటాం, ఏం చేయాలో మాకు తెలుసు అని చెప్పి ఆయన వెనకాలకి వెళ్తుంటే ఆయన కార్యకర్తల మాటే శిరోధార్యంగా ఇండిపెండెంట్గా వేసినా వేయొచ్చు. రేపుతున్నా అనపర్తి నియోజకవర్గం అంతా అట్టుడికిపోతుంది. ఎక్కడికక్కడ కార్యకర్తలు గత 4 రోజుల నుంచి కూడా ఆయన చెప్తున్నారు, లేదు ఇది వైసీపీ వాళ్ళు చేసినటువంటి ఒక ప్రచారం మాత్రమే, ఇందులో ఏం లేదు అనుకున్నారు. కానీ నిన్న భారతీయ జనతా పార్టీ రిలీజ్ చేసినటువంటి లిస్టులో అనపర్తి సీటు కూడా ఉంది. అంటే చాలా మంది అంటున్నారు ప్రో వైసీపీ బీజేపీ నేతల టికెట్లు రాకపోవడంతో మంచిదే జరిగింది, బీజేపీ వాళ్ళకి ఇవ్వడంలో తప్పు లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు పోరాటం చేయనటువంటి వాళ్ళకి సీట్ అడిగే హక్కు ఎక్కడుంది? సో నిజంగా భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందంటే తెలుగుదేశం పార్టీలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి దేనికి భయపడి ఇదంతా చేసుకుంటూ వస్తున్నారో వీళ్ళు తెలియట్లేదు. కానీ భారతీయ జనతా పార్టీ అయితే పొత్తు ధర్మంలో భాగంగా ఒరే మనకి సీట్లే లేవు ఇక్కడ, మనకి ఓట్లే లేవు, మనకి ఎన్ని ఇస్తే అని తీసుకుందాం, ఎలాగో కూటమిలో ఉన్నాం కాబట్టి మన నిర్ణయాలకు వాళ్ళు ఎలాగో మద్దతు ప్రకటిస్తారు, అందులో అభ్యంతరం ఏమి ఉండదు కదా అన్న ఆలోచన చేయలేక, లేదు మా వాళ్ళందరూ ఉండాల్సిందే, మీకు సీట్లు అవసరం లేదు, తెలుగుదేశం పార్టీ 170 సీట్లు అవసరం లేదు, మా వాళ్ళకి మీ సీట్లు త్యాగాలు చేయండి అంటే కష్టపడినటువంటి రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు సీట్లు త్యాగాలు చేయాలా?
చేయాలా చెయ్యొద్దు అనే చెప్తున్నారు కార్యకర్తలు కూడా. మరి ఆయన పైన ఎటు? ఇండిపెండెంట్ అనేదే వినిపిస్తుంది, ఖచ్చితంగా ఇండిపెండెంట్ అనేదే వినిపిస్తుంది. ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటన వచ్చే అవకాశం త్వరలోనే ఉందనేది కూడా తెలుస్తుంది. ఈయన మాత్రమే కాదు, ఇండిపెండెంట్గా నిలబడినటువంటి వాళ్ళలో, నిలబడతాము అని చెప్పబోయేటువంటి వాళ్ళలో ఇంకొక ఎమ్మెల్యే అభ్యర్థి మొట్టమొదటి లిస్టులోనే పేరు వచ్చినటువంటి సిఆర్ దొన్నుదొర అరకు అసెంబ్లీ సెగ్మెంట్, ఆయనకు కూడా మోసమే జరిగింది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి సీట్ ఇచ్చారు. ఏమనుకోవాలి? పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు ఇలా అవమానాల పాలవుతూ ఉంటే సిగ్గుతో తలొంచుకోవాలా? చాలా మంది నాకు కూడా సలహాలు ఇస్తున్నారు. నేనేం తెలుగుదేశం పార్టీకి సలహా ఇవ్వట్లా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఇంకోటనో నేనేం సలహా ఇవ్వను, ఇచ్చేటువంటి అవకాశం కూడా నాకు లేదు. నేను నథింగ్ అంతే వాళ్ళకి, జస్ట్ I'm nothing. ఏదో ఉందిలే వాగుతాడు వాగుతాడు, వాగిన తర్వాత వాడే చూసుకుంటాడు పని ఏదో అనుకుంటారు తప్ప వాస్తవ పరిస్థితి ఏంటి అనేది అంటే వాళ్ళకి తెలియదా పవన్ అనొచ్చు. తెలియదు కాబట్టే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రజాభీష్టం ఏంటి అనేది స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఇంకా ఏదో ఒక భయంతో ఏం చేస్తారు బీజేపీ వాళ్ళు? తీసుకెళ్లి జైల్లో పెడతారా? ప్రపంచం అంతా చూస్తోంది ఎవరిని జైల్లో పెట్టారు అనేది, దేనికి పెట్టారు అనేది. ఆధారాలే లేనటువంటి కేసులో ఒకళ్ళకేమో ఒక న్యాయం, ఇంకొకళ్ళకేమో ఇంకో న్యాయం అన్నట్టుగా నిన్ను జైల్లో పెడతాం Chandrababu పొత్తుకు ఒప్పుకోకపోతే అనేది భారతీయ జనతా పార్టీ వాళ్ళ తత్వంలా కనిపిస్తోంది. బై జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో అంటకాగుతూ ఉండడంతో ఇందులో భాగంగానే ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా తప్పించడానికే ప్రయత్నాలు. nallamilli ramakrishna reddy గారు ఒక్కళ్ళే కాదు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు అక్కడ చూడండి, కోవర్ట్ ఆపరేషన్ చేసినటువంటి వాళ్ళు ఇద్దరు ఒకరోజు ఒకళ్ళేమో ఈ పార్టీలోకి వచ్చారు, ఒకళ్ళేమో ఆ పార్టీలోకి వెళ్ళారు. కేశినేని నాని తెలుగుదేశం పార్టీలోనే ఉండి సీట్ ఇవ్వరు అనేసరికి Chandrababu నాయుడు అంత మోసగాడు లేడు అని చెప్పి వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరాడు. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నాకు వాళ్ళని తిట్టమని. అంతకుముందు తిట్టినవి విమర్శించినవి అవన్నీ వేరు, అయిపోయిన తర్వాత నేను తిట్టను, నేను ఇక్కడ మనస్తాపం చెందని ఉండలేను అని ఆయన వసంత కృష్ణప్రసాద్ గారు తెలుగుదేశంలోకి వచ్చారు. ఆయనకి మైలవరం సీటు కన్ఫర్మ్ అయిపోయింది. దేవినేని గారికి అక్కడ మోసం జరిగింది. సరే, ఆయన దులిపేసుకున్నాడు, నేను ప్రజలతో ఉన్నాను, ప్రజలకే నేను ఉన్నాను అని చెప్పి ఆయనకి సీట్ లేదు, ఆయన పని చేసుకుంటున్నాడు. ఆయన ఇంకా ఎసరు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు సీట్లు చాలా వరకు, చాలా వరకు. తెలుగుదేశం పార్టీకి కరుడుగట్టిన ఒక అభిమాని, గతంలో ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్యేగా పనిచేశారు, చాలా చక్కటి పేరు, మంచి పేరుంది ఆయనకి, కలవపూడి శివరామరాజు గారు, ఊటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివబాబు అంటారు అందరాన్ని. అందరితోటి కలుపుకోలుగా ఉండేటువంటి వ్యక్తి, ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ అనేవి ఆయన మీద లేవు. ఉండి ఎమ్మెల్యే సీటు గతంలో రామరాజు గారికి ఇచ్చారు. అంటే రఘురామకృష్ణరాజు గారు అప్పట్లో రెబల్ అయ్యడం, తెలుగుదేశం పార్టీ నర్సాపురం సీట్ ఇచ్చినప్పటికీ కూడా రెబల్ అవ్వడం, రెబల్ అయ్యి వైఎస్ఆర్సీపీ ప్రశాంత్ కిషోర్ అయితే చేశాడు. మొత్తానికి ఆయన్ని చేసిన తర్వాత ఆయనకి వెళ్ళి అక్కడ గెలిచాడు. అదే టైంలో కలవపూడి శివరామరాజు గారికి ఎంపీ సీట్ అనేది కేటాయించారు. సో రామరాజు గారు ఎమ్మెల్యే, ఆయనేమో ఎంపీ. కాకపోతే ఒకటే సామాజిక వర్గం, ఒకటే బంధుగణం, ఇదంతా అవ్వడం, ఇద్దరు కాస్త చూసుకొని రాజుగారికి టికెట్ ఆయనకి గెలిపించారు. అక్కడ అయిపోయింది, ఈయన ఓడిపోయారు. సరే, ఈసారి సీట్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ రాలా, మళ్ళీ రామరాజు గారికి ఇచ్చారు. అట్లీస్ట్ ఎంపీ సీట్ వస్తుంది అనుకున్నారు, లేదు. ఇంకేమైనా అకామిడేట్ చేస్తారనుకున్నారు, అవ్వలేదు. ఇంకా ఆయన కూడా మనస్తాపం చెంది, లేదు నేను ఇంత కష్టపడ్డాను పార్టీ కోసం, ఇంత చేశాను, నన్ను గుర్తించట్లేదు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ఆయన కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. సో బీజేపీతో పొత్తు అనేది ఎక్కడ దాకా వచ్చిందంటే, నిఖార్సైనటువంటి Chandrababu నాయుడు గారి సైనికులు అనేటువంటి వాళ్ళు, ఆయన సైన్యం అంతా కూడా చల్లాచెదురు అయిపోయే విధంగా ఈ పొత్తు దాపురించింది. మరి ఏమనుకోవాలి దీన్ని? మరి పవన్ కళ్యాణ్ కానీ Chandrababu నాయుడు గారు కానీ ఎందుకు స్పందించట్లా? బీజేపీ మీద ఒత్తిడి ఎందుకు తేవట్లేదు? ఏంటండి మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఈ సీట్లు అడగడం ఇవన్నీ ఏంటి అసలు పొత్తులో భాగంగా? వీళ్ళు కష్టపడ్డారు అనుకుంటే సీట్లు ఇచ్చి గెలిపిస్తాం మేము కావాలంటే, కష్టపడిన వాళ్ళందరికీ సీట్లు ఇవ్వాలి, మా వాళ్ళు ఇక్కడ పాడైపోవాలి అంటే ఎందుకు ఒప్పుకోవాలని ఎందుకు మాట్లాడడం లేదు? అంటే అధికారం వచ్చేస్తే చాలు ముందు తర్వాత చూసుకుందాంలే అనేటువంటి ఒక భ్రమలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి జాయింట్ కోఆపరేషన్, కోవర్ట్ ఆపరేషన్. ఇద్దరు కలిసే ఉన్నారు అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పెద్ద మార్పు ఏమీ లేదు, పొత్తు దగ్గర నుంచి ఇప్పటి వరకు మార్పు లేదు. మాట్లాడితే దొంగల్ని మేము ఉండనివ్వము, అవినీతిని ప్రోత్సహించమని చెప్పేటువంటి నరేంద్ర మోడీ గారు, మరి అదే అవినీతి కేసుల్లో 32 కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంత దాకా ఇలాగా అంటే చేసినటువంటి సాయం మొత్తం రాజ్యసభలో బలం లేకపోతే ఎంపీల సపోర్టు, 22 మంది ఎంపీలు వీళ్ళు, ఎక్సెప్ట్ రాజుగారు పక్కన పెడితే రెబల్ అయ్యారు కాబట్టి, సో మొత్తానికి అన్ని బిల్లులకి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఆ మాత్రం చేయడంలో తప్పు లేదేమో అనేటువంటి అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు. తప్పులేదు, అలాంటప్పుడు ప్రజల దగ్గరికి వచ్చి నీతి వాక్యాలు చెప్పకూడదుగా, సిగ్గుమాలితనం అంటారు దాన్ని, నేనైతే అదే అంట. సో ఎనీవే, nallamilli ramakrishna reddy గారిని దగ్గరగా చూసినటువంటి వాడిని, నా వ్యక్తిగత అభిప్రాయంతో పని ఉన్నా లేకపోయినప్పటికీ కూడా, బట్ ఆయనకైతే అన్యాయం జరిగింది అనేది నేను చెప్పగలను. బట్ ఆ అన్యాయం పక్కకు పెట్టేసి న్యాయం జరగాలి, ఆయనకి చేయాల్సినటువంటి బాధ్యత పెద్దల మీద ఉంది. ఒకళ్ళు చేయని పక్షంలో నా సజెషన్ అయితే ఆయన ఇండిపెండెంట్గా నిలబడాలి, నిలబడితేనే ఖచ్చితంగా గెలుస్తారు అనేది నేను అనుకుంటున్నటువంటిది. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.